ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల వేడి వేసవి తాపాన్ని మరింతగా పెంచేస్తోంది. రాజకీయ పార్టీల మధ్యన ఎన్నికల హిట్ అంతకంతకు పెరుగుతోంది తప్ప తగ్గడం లేదు. మే 13న ఎలక్షన్స్ జరిగే వరకు రాజకీయ నాయకులంతా ప్రజల మధ్యలో పోరాటం చేయాల్సిందే. ఇక జనసేన అధినేత pawan kalyan గారికి ఆయన సినీ గ్లామర్తో పాటుగా తన ఫ్యామిలీ మద్దతు కూడా తోడవుతోంది. ఇప్పటికే పవన్కి మద్దతుగా వరుణ్ తేజ్ పిఠాపురంలో ప్రచారం మొదలుపెట్టాడు. ప్రస్తుతం వరుణ్ తేజ్ రోడ్ షోలో పిఠాపురం ప్రజల మధ్యన కొనసాగుతోంది. ఇక ఇప్పుడు తమ్ముడు pawan kalyan గారికి తోడుగా అన్న మెగాస్టార్ చిరంజీవి గారు దిగుతున్నారనే టాక్ ఉంది. మెగాస్టార్ చిరు మే 5న పిఠాపురంలో pawan kalyan పోటీ చేస్తున్న జనసేన తరపున ప్రచారం చేస్తున్నారని చెబుతున్నారు. కేవలం చిరునే కాదు, బాబాయ్ కోసం గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కూడా దిగబోతున్నాడట. చిరంజీవి, రామ్ చరణ్ ఇద్దరూ మే 5న పిఠాపురం వచ్చి గొల్లప్రోలు, పిఠాపురం టౌన్లలో రోడ్ షో నిర్వహిస్తారంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పోస్టులు చూసి మెగా జనసేన అభిమానులతో పాటుగా జనసేనతో పొత్తు పెట్టుకున్న తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు కూడా ఎగ్జైట్ అవుతున్నారనేలా పొలిటికల్ సర్కిల్లో టాక్ నడుస్తోంది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో చిరంజీవి గారి తమ్ముడు pawan kalyan గారు జనసేన పార్టీ ద్వారా 21 స్థానాల్లో పోటీ చేస్తున్న విషయం విదితమే. పెందుర్తి నుంచి జనసేన అభ్యర్థిగా పంచకర్ల రమేష్ను చిరంజీవి గారు సూచనతో pawan kalyan గారు ఎంపిక చేశారని తెలుస్తోంది. ఇటీవల చిరును pawan kalyan కలిసిన విషయం తెలిసిందే. విశ్వంభర షూటింగ్లో నాగబాబుతో కలిసి చిరంజీవి గారు pawan kalyan గారి కొన్ని సలహాలు, సూచనలు తీసుకున్నారు. ఈ సందర్భంగా చిరంజీవి 5 కోట్ల విరాళం జనసేన పార్టీకి ఇచ్చిన విషయం విదితమే.